సోదరుడు ప్రభాకర్కి నాకు ఉన్న బంధం అన్నదమ్ముల బంధం. మరి ఎందుకో తెలియదు కానీ అతనంటే నాకు చాలా ఇష్టం. నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా, అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కలిసి ఎప్పుడు మధ్యాహ్నం పూట కూడా నేను గంట మాట్లాడాలని చెప్పి ప్రిపేర్ అయ్యి వచ్చాను. కానీ టైం చూస్తే 9:15 లేదు, చాలా టైం అయింది. నేను కుదించుకొని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూ నేను మాట్లాడతాను. దయించి ఒక 15 నిమిషాలు ఓపిక పట్టండి. ఈవేళ జైహో బీసీ అన్న కార్యక్రమాన్ని పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, అన్ని మండలాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు అదృష్టం కొద్ది దాంట్లో వెలమ ఉండొచ్చు, యాదవులు ఉండొచ్చు, రకరకాల కులాలు ఉన్నాయి, 80 కులాలు. అందుకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు బీసీలు గుర్తింపు లేదు. 83లో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడే నేను కూడా ఎమ్మెల్యే అయినాను. అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను. అప్పుడు ఎన్టీ రామారావు గారు మా అందరిని కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా బీసీలు ఉంటే అటువంటి బీసీల్ని అణగదొక్కుతున్నారు పెద్దలందరూ కలిసి, వాళ్ళకి కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు, మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు, ఎమ్మెల్యేగా బీసీలు ఎందుకు రాకూడదు, పంచాయతీ ప్రెసిడెంట్గా బీసీలు ఎందుకు రాకూడదు చెప్పి ఆలోచన చేసి పంచాయతీల్లో రిజర్వేషన్ 34% రిజర్వేషన్ ఇచ్చారు. అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయినటువంటి సందర్భం ఎన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించినట్టు అదృష్టం మనందరికీ కూడా. ఈ దౌర్భాగ్యుడు, ఈ సైకోనా కొడుకు, ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి 34% రిజర్వేషన్ని 24% రిజర్వేషన్ కుదించాడు, తీశాడు. అంటే 34% నుంచి 24% తగ్గించడం వల్ల సుమారు 16,000 పోస్టులు పోయాయి మన బీసీలకి. 16,000 పోస్టులు. అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకో నా కొడుక్కి మన ఓట్లు ఎలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది అవసరం ఉందని మనం చేస్తాను. ఈవేళ ఇది తప్పు కదండి. ఎంతమందిని చంపారంటే చూశాను నేను. ఈ 4.5 సంవత్సరాల్లో సుమారు 700-800 మంది బీసీలని చంపేశారు. ఎందుకు చంపారండి? జగన్మోహన్ రెడ్డి నీ ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగినందుకు చంపేశారు బీసీలని. కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు.
నా మీద 15 కేసులు పెట్టారు, ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి. ఏం పీకేరా, ఏం పీకో మమ్మల్ని? ఏంటి మాట్లాడకూడదా? నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా? మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మాట్లాడే హక్కు. నువ్వేడో చెప్పడానికి నాకు మాట్లాడతాం. నువ్వు తప్పు చేస్తే మాట్లాడవా? ఇసుక దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? మట్టి దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? కాలువ మీద ఉన్న మట్టి అమ్మేసుకున్నారు, మేము మాట్లాడకూడదా? ప్రజల ఆస్తులు మాట్లాడకూడదా? దేవస్థానం భూములు దెబ్బావు, మాట్లాడకూడదా? తిరుపతి దేవస్థానం భూములు దెబ్బతున్నావు, మాట్లాడకూడదా? విశాఖపట్నంలో భూములు దోచుకోలేదా, మేము మాట్లాడకూడదా? మాట్లాడితే కేసులు పెడతావా? పెట్టుకో, ఏం పీకుతావు? నీలాంటి పలికిమాలోడికి భయపడాల్సిన అవసరం మాకు లేదు. ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాట్లాడే స్వేచ్ఛ మాకుంది. నువ్వు పెద్ద దొంగ నా కొడుకు, నువ్వు మాకు చెప్పడం ఏంటి? సోదరులారా, ప్రెస్ అప్పుడప్పుడు రాస్తుంటారు నా మీద, ayyanna patrudu ఎవరిని మన జగన్మోహన్ రెడ్డి 420 నా కొడుకు అన్నాడని. ఏ 420 నా కొడుకే? ఇది ayyanna patrudu చెప్పిన మాట కాదు. మీ అందరి దగ్గర సెల్ ఫోన్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
తీసి గూగుల్ కొట్టండి. గూగుల్ కొట్టి 420 సీఎం కొట్టండి, ఎవరి పేరు చూడండి.
జగన్ గాడు, జగన్ గాడి పేరు.
కొట్టండి, కొట్టు కొట్టండి, ఎవరి పేరు వస్తుంది?
జగన్ గాడి పేరు.
జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది, చూసుకోండి. రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో 420 సీఎం అని కొట్టండి, ఎవరి పేరు వస్తుంది?
జగన్ గాడి పేరు.
జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. మరి 420 నా కొడుకు నేనలేదు, గూగుల్ అన్నది. గూగుల్ నేను అబద్ధం అన్న గూగుల్ అబద్ధాలు ఆడదు కదా. మరి భారతదేశంలోనే 420 నా కొడుకు నువ్వు మా ముఖ్యమంత్రి, మా కర్మ కాకపోతే ఏంటని మాట్లాడి వచ్చిందో వచ్చేసి చూసా. YS Jaganmohan Reddy 420. Google అమ్మా, గూగుల్. అంతేగా 420 నా కొడుకు ayyanna patrudu ప్రభాకర్ అల్లా గూగుల్ చెబుతుంది. నువ్వెంత దుర్మార్గుడు, ఎంత దోపిడీ అండి. ఏం చేసుకుంటావు డబ్బు అంతా మీదని పోసి తగలబెట్టుకుంటావా? ఇవాళ చూస్తున్నారు, ఇవాళ విశాఖపట్నంలో రుషికొండ కొండ ఉంది, ప్రకృతి చేసేమైన కొండ. దాన్ని ఇప్పుడు అన్నాళ్ళు బట్టి పెద్దలను కాపాడుకుంటే ఆ కొండను బోడిగుండు కట్టి బిల్డింగ్. తాడేపల్లిలో ప్యాలెస్ అది 30 కోట్లు బిల్డింగా. మరి నీ పిల్లలు నువ్వు పడుకోవడానికి 4 వందల బిల్డింగ్ కావాలి. దేనికి మాట్లాడతావు నువ్వు? న్యాయం మాట్లాడతావు.
అర్జున్తో నీకు పోలిక మాట్లాడితే అబద్ధం, చేసేదంతా దోపిడి. కౌరవులకి పాండవులకి యుద్ధం అట. ఏముండో వీడి తిక్కనా కొడుకే కానీ ఇంగ్లీష్ హిందీ తెలుగు కూడా రాదు వీడికి. నేను ఛాలెంజ్ చేస్తాను ప్రెస్ వాళ్ళ ముందు, స్టేజ్ ఎక్కి రాజమహేంద్రవరం అని పలకమని చూస్తాను. రాజమహేంద్రవరం అని కూడా మాట్లాడాలి నేను. నా కొడుకులు వీళ్ళందరూ కూడా మన సీఎంలు అండి. నత్తినా కొడుకు, నత్తినా కొడుకు సీఎం అండి. దోపిడీ చేసి నా కొడుకు సీఎం అండి. అటువంటి వాడికండి మనం ఓటేయడం. ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిన సోదరులారా. ఇందా చెప్పారు, ఉండమ్మా నాకు
రిపబ్లిక్ డే కదా, రిపబ్లిక్ డే కదా, గణతంత్ర దినోత్సవం, ఎంతో మంది వీరులు త్యాగఫలం అని చెప్పాలి కదా. రిపబ్లిక్ డే అంటే రిపబ్లిక్, మనం అంతా రిపబ్లిక్ గా ఉంటాం.
ఇప్పుడు అదే అన్నాను, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, తెలుగు రాదు, నన్ను నచ్చినా కొడుకు అంటాను. అందుకే మరి ఏమన్నా నేను రిపబ్లిక్ డే అంటే హిందూ ఏంటో చెప్పాడు నిన్న. రిపబ్లిక్గా ఉండవా? రిపబ్లిక్ ఏంటి నాకు అర్థం అవ్వదు. ఇటువంటి వాడిని ముఖ్యమంత్రి చేసుకున్నాం అమ్మ, కర్మకాలిపోయి ఏంటమ్మా ఇది? అమ్మ ఇంకో విషయం చెప్తున్నా, బాగా ఆలోచన చేయండి. ఎంత ద్రోహం చేస్తాడంటే ఇందాక మీటింగ్లో చెప్తాడు, 99% పనులు చేసాడట మాట ఇచ్చిన ప్రకారంగా. ఏట్రా చేసావు నువ్వు? పోలవరం కట్టావా? స్పెషల్ స్టేటస్ తెచ్చావా?
లేదు.
రోడ్డు మీద బొక్కలు కప్పావా
మూడు రాజధానులు.
అని చెప్తే అక్కడ వస్తాను నువ్వు. ఆక్వా రైతులకి కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను కదా, పెంచావా తగ్గించావా? ఆక్వా రైతులకి చేపలకు మేత రేట్లు తగ్గిస్తాను, తగ్గించావు కదా. మరి ఎట్లా 99% చేసేసావు నువ్వు? రెండోది అమ్మా, ఇక్కడ మీరు ఆలోచించాలి పెద్దలందరూ కూడా, chandrababu naidu గారి టైంలో మనం పెన్షన్ ఇచ్చాం గుర్తుందా? అది chandrababu naidu గారి ముందు ఇచ్చింది. నందమూరి తారక రామారావు గారి టైంలో 30 రూపాయలు ఇచ్చాం. మీ కుర్రోళ్ళకి, మీ పిల్లలకి, పెద్దవాళ్ళు తెలుసు. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. 30 రూపాయలు నెలకు పెన్షన్ ఇచ్చాం. మీరు ఒకటి ఆలోచించారు, 2 నిమిషాలు అవుపుగా వినండి. వీడు ఎంత మోసం చేసిన తర్వాత చంద్రబాబు వచ్చి మళ్ళీ పెంచాడు, రాజశేఖర రెడ్డి గారు కూడా పెంచారు. మళ్ళీ చంద్రబాబు వచ్చి 2000 చేశాడు. తర్వాత మొన్న ఎలక్షన్లో మేము 3000 ఇస్తాను, ఈ దిక్కుమాలుడు కూడా 3000 అన్నాడు. కానీ జనం ఈ దిక్కుమాలుడు మాట నమ్మారు, ఓట్లు వేశారు. అమ్మాయికి చాలా పెద్ద మోసం చేశాడు మిమ్మల్ని. ఏంటా మోసం అంటే, గెలిచిన దగ్గర నుంచి 3000 ఇచ్చాడమ్మా మీకు.
ఇక్కడే పెద్ద బొక్క పెట్టాడు మనకి. ఏంటా బొక్క తెలుసా? మొదటి సంవత్సరం 2250 అంటే 250 పెంచాడు. రెండో సంవత్సరం పెంచలేదు పైసా కూడా. మూడో సంవత్సరం మళ్ళీ 250 పెంచాడు. నాలుగో సంవత్సరం 250 పెంచాడు. ఐదో మొన్న మొన్న మళ్ళీ పండగ రోజుల్లో 250 రూపాయలు పెంచాడు.
జనవరి 1కి
దెబ్బ దపాలుగా పెంచడం వల్ల ఒక్కొక్కడికి ఎంత బొక్కైందో ఇప్పుడు మీరు ఆలోచించారా బాబు? ఆలోచించారు మీరు? ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్ తీసి మొదటి సంవత్సరం నుంచి 3000 ఇస్తే ప్రతి నెల ఎంత వస్తుంది మీకు? ఇలా దెబ్బ దెబ్బలుగా ఇవ్వడం వల్ల ఎంత బొక్క అయిందో ఇంటికి వెళ్ళి చూసుకోండి. ఒక్కొక్కడికి 25,700 రూపాయలు బొక్క పెట్టాడు. ఆడవాళ్ళని ముసలి వాళ్ళని మోసం జగన్ రెడ్డి, నువ్వు మట్టి కొట్టుకుపోతారా? వాళ్ళకి లెక్కేసుకుని వెళ్ళి అయ్యన్న బాబు చేసిన తప్పు చెప్పిన కరెక్ట్గా ఇంటికి వెళ్ళి లెక్కేసుకోండి. ఇదండి మోసం. గెలిచిన వెంటనే సారా కుట్లు బంద్ అన్నాడు. అన్నాడు లేదమ్మ తల్లి, మీ ఆడవాళ్ళ తల్లి, నా అక్క చెల్లెమ్మల కోరిక మీద సారా కొట్లు బంద్ అన్నాడు. అదమ్మా సారా కొట్లు అంటే మద్యపానే కదా, అదే అన్నాడా? సారా కొట్లు అప్పు తెచ్చాడమ్మా. మనం ఎప్పుడైనా చూసామా? ఏ ముఖ్యమంత్రి అయినా సరే బ్రాందీ షాపులు అప్పు తెచ్చాడా?
జగన్ గడి తెచ్చాడు.
తెచ్చాడమ్మా. ఎంత తెచ్చాడు నువ్వు? ఎంత తెచ్చాడు సార్ మీకు? 8,400 కోట్లు 9.8% వడ్డీకి 25 సంవత్సరాలకు అప్పు తెచ్చాడమ్మా. వీడు 3 నెలల్లో జైలుకి పోతాడు, 25 సంవత్సరాలు అప్పు తెస్తాడా? మరి chandrababu naidu వచ్చి అప్పు తీరుస్తాడా? ఏంటండి అన్యాయం అండి? మీ ఆడవాళ్ళకి ఇచ్చి మాట నిలబెట్టావా? మరి నిలబెట్టిన వాడు 99% చేసేసాను నా బీసీలో, నా ఎస్సీలో, నా ఎస్టీలో అంటావు, సిగ్గు లేదట్రా? ఒకసారి మనం అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎంత ఘోరం అండి ఇది. అప్పు తెచ్చేస్తావా? విశాఖపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ మీద అప్పు తెచ్చాడు, IT college అప్పు తెచ్చాడు, రైతు బజార్ మీద అప్పు తెచ్చాడు. దౌర్భాగ్యుడు. ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి గతంలో తెచ్చారండి అలాగా? ఇదేంటి పద్ధతి? తిరుపతి దేవస్థానం, తిరుపతి భగవంతుడు భూములు కూడా ఆక్రమించేసుకున్నారు, తిరుపతిలో కూడా దోసుకుంటున్నారు. కనకదుర్గ గుళ్ళో ముక్కు పొడకపోతే పోతే పోనే అంటున్నాడు మంత్రి. ఎవడో బూతుల మంత్రి, గుట్కా మంత్రి బూతుల మంత్రి ఉన్నాడు కదా ఆ నాన్నగారు. ఇప్పుడు అది రోజా ఒకటి ఆవిడ పెద్ద అవునా, రోజా పేరు పెడితే అంత సమస్య, అది పెద్ద జిగేలు రాని, రింగులు రింగులు రాని, రింగులు రాని. ఒకసారి అందమ్మా, ఏదో మీటింగ్లో ప్రెస్లోనే ఎక్కడ చూశాను నేను, చంద్రబాబు నాయుడికి అయ్యన్న పాత్రుడికి లోకేష్ బాబు కలిసి ముగ్గురు మగవాళ్ళు కాదంది. మరి ayyanna patrudu మగవాళ్ళు కాదని నీకు ఎలా తెలిసిందమ్మా? ఎలా తెలిసిందా? ఒకసారి చూస్తే తెలిసింది. ఆ మాట నేనంటే పెద్ద తప్పు అన్నారు. ఒక ఆడావిడేమో మగాడు కాదంది, నేను మగవాడినా కాదు నీకు ఎలాగమ్మా నేను మగవాడిని అడిగితే నా తప్పు అన్నారు అన్నారు. అప్పుడు నేను గుంటూరు జిల్లాలో ఒక మీటింగ్లో చెప్పాను, అమ్మా రోజా చంద్రబాబు నాయుడుతో నాతో పెట్టుకుంటే పెట్టుకో, మేము సాఫ్ట్గా ఉంటాం, లోకేష్ బాబుతో పెట్టుకుంటే చిరిగిపోతాను. చిరిగిపోద్దంటే ఏం చిరిగిపోకుంటారు మీరు? ఒళ్ళు చిరిగిపోద్దన్నాం. మరి ఇంకోటి రాస్తారు మీరు ఏదో చిరిగిపోయిందని. ఇది కాదు. అంటే ఒక ఆడది ఒక మంత్రిగా ఉండి అటువంటి బూతులు పక్క బూతులు మాట్లాడుతుంటే మగాడు కాదంటదా? తప్పు కదా మాట. ఎవడి పిల్లలన్నా రంకెడేస్తుందా? చంద్రబాబు నాయుడు కుటుంబంతో బూతు మాట ఆడుతుందా? ఎన్టీ రామారావు కూతురు బూతు మాట అంటదా? అసలు నీ సంస్కారం ఏంటి? నువ్వు క్లబ్బుల్లో డ్యాన్స్ చేయలేదు, మొన్న కూడా బెంగళూరులో డ్యాన్స్ చేయలేదు. అటువంటి నువ్వు ఎన్టీ రామారావు కూతురు గురించి మాట్లాడేటువంటి హక్కు నీకు ఉందా అని అడుగుతున్నాను. తప్ప అంటే నేను వచ్చింది నేను తప్ప అన్నది మాట తప్ప.
లేదు లేదు.
ఇలా మాట ఒక్కొక్కటి ఇష్టం వచ్చిన మాట్లాడతారండి. వాడని ఉంటాడు వాడు అంబటి రాంబాబు ఆంబోతులాగా.
ఆట సంబరాలు రాంబాబు.
ప్రెస్ వాళ్ళు అడిగారు, రాంబాబు గారు ఏదో ఇద్దరు ఉన్నారంటే వాళ్ళిద్దరికి లేని బాధ నీకెందుకు అంటున్నారు. ఇదేంటండి మంత్రి వాళ్ళు మాట్లాడతారా? మరి ఏదో పోలవరం కడతా ఉన్నావు, పోలవరం ఎక్కడుందంటే పోలవరం ఆ విషయం నాకు తెలియదే అన్నా. ఈ మంత్రులు వీళ్ళండి మనం పరిపాలించేది. ఒకసారి అర్థం చేసుకున్నాం. మంచి సరదాగా మాట్లాడట్లేదు, నేను బాధతో మాట్లాడుతున్నాను. ఇవాళ ఎలాంటి అన్నపూర్ణలు ఆంధ్ర రాష్ట్రానికి సర్వనాశనం చేస్తారమ్మా. ఇవాళ రైతులు పండించే ధాన్యాన్ని గిట్టుబాటు ధర ఇస్తాన్నారు, ఇచ్చేవా నువ్వు?
మొన్న తుఫాను వచ్చి పొలాలను నాశనం అయిపోతే ఏ ప్రభుత్వం అయినా సరే దానికి ఇన్సూరెన్స్ కడతారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడిగాం మేము, మాకు ఇన్సూరెన్స్ ఇవ్వమంటే మీ ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు అన్నారు. ఏమై కట్టలేదు జగన్మోహన్ రెడ్డి అంటే మర్చిపోయాను అన్నాడు అండి. ఇన్ని వేల కోట్లు పండించే రైతులు ఇన్సూరెన్స్ కట్టి మర్చిపోయాడు దుర్మార్గం నాకు కొడుకు. ఏంటి వేళ అంటే సోదరులారా, చాలా టైం అవుతుంది, మళ్ళీ వస్తాను, నేను వదిలిపెట్టను. పులి గెలాలా, గెలిచి తీరాలా. ఎందుకు గెలాలంటానంటే నా స్నేహితుడు కాబట్టి గెలాలని చెప్పట్లేదు నేను. ఇక్కడ మాట వినండి, ప్రభాకర్ నా తమ్ముడు కాబట్టి గెలాలని చెప్పట్లే. ఒక రాజకీయ నాయకుడి లక్షణం ఏంటంటే ప్రజలకు ఎక్కడ నష్టం జరిగితే అక్కడ ఉన్నవాడే రాజకీయ నాయకుడు. ప్రజలకు అన్యాయం జరిగితే ఇది అన్యాయం అని చెప్పేవాడే రాజకీయ నాయకుడు. పోలీస్ స్టేషన్లో గొడవ జరిగితే నేను ఉన్నాను రా నీ కోసం వచ్చేవాడే రాజకీయ నాయకుడు. రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి వెళ్ళి పలకరించేవాడు రాజకీయ నాయకుడు. అటువంటి అన్ని గుణాలు ఉన్న వ్యక్తి మా తమ్ముడు. కాదంటారా? మనకెందుకండి లండన్ బాబులు, అమెరికా బాబులు మనకెందుకండి?
టైగర్ కావాలి.
వచ్చి ఏం చెప్తారండి? ఇటువంటి వాడిని పెట్టండి, మీకు అండగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, తమ్ముడికి అండగా మేముంటాం. సపోర్టుగా మళ్ళీ ఎలక్షన్లో వస్తాను, గెలిపించండి, ఇటువంటి వాళ్ళని గెలిపించండి, గెలిపించి మీ అందరికీ అండగా ఉండేలా చూసుకోండి అని చెప్పి ఒక మాట చెప్పడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తానండి. రెండోది ఏంటంటే, రేపు జగన్మోహన్ రెడ్డి పిచ్చినా కొడుకుంటున్నారు. ఒక్కొక్కప్పుడు నిన్న నిజం మాట్లాడండి, పోస్టర్లు చూసారా రోడ్డు మీద
సిద్ధం అంట జైలుకి, సిద్ధం
ఏమన్నాడండి? సిద్ధం.
జైలుకి,
దాంట్లో అర్థం తెలుసా?
జైలుకి.
నేను జైలుకి పోవడానికి సిద్ధం అన్నాడు. అది దాంట్లో అర్థం. నువ్వేం సిద్ధం అంటే యుద్ధం అనుకుంటున్నాడు, యుద్ధం కాదు, నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు. అంటే తప్పనిసరిగా పోతాడు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇవాళ చెప్తున్నాను, నేను సంతోషంగా జైలుకి పోతాను వాళ్ళు అనుకున్నామో, ఇంకా 3 నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. నువ్వు జైల్లో ఉన్నా, లండన్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా తీసుకొచ్చి నువ్వు చిన్న డబ్బంతా కక్కించి మళ్ళీ ప్రజలకు ఇచ్చే ఏర్పాటు మేం చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను.